ఇప్పుడు మనకు ఇక్కడ 19 ఫీట్లు రావాలి, ఇక్కడ 19 ఇంచులు రావాలి, అంటే ఫీటున్నర రావాలి మనకు, ఫీటు 8 ఇంచులు. ఇక్కడ కూడా ఫీటు 8 ఇంచులతోటి మనకి ఇక్కడ కూడా ఈ దేవుని గది వచ్చింది కదా, ఫీటు 8 ఇంచులతోటి మనకు లెక్క ఈ పారుతోటి చక్కగా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా ఇక్కడ కూడా ఇట్లా తీసుకొని మనకు చక్కగా మనం ఇట్లా పెట్టుకుంటాం. ఇక్కడ గోడ పెట్టుకొని చక్కగా పాటు పార ఎప్పుడైనా దేవుని గదికి ఇక్కడ పెట్టిన ఒక ఇట్లా ఈ వాయువు నడుకొచ్చి ఇది ఆగ్నేయం పోతుంది కాబట్టి ఆగ్నేయం వాయువు నడకలేదు కాబట్టి మళ్ళీ ఉత్తరీసి అట్లా కాదు, పాటు పారు నుండి చక్కగా మనకు ఇప్పుడు మనం చూసుకున్న స్కెచ్ ఏం పడిందంటే గలవ టు గలవ చక్కగా స్ట్రేట్కి వచ్చిన తర్వాత మంచిది. చాలామంది వేసిండు ఇంజనీరింగ్ ప్లాన్లో దేవుని గది ఉండాలి కదా, కూర్చుంటాం పాడటం లేకుంటే అలా పూజ చేస్తాం అంటే కుదరదు. అది ఉన్నదే బిట్టు చిన్నగా ఒక 10 ఫీట్లు లేదు, అక్కడ 7-8 ఫీట్లతోటి ఉన్నది. ఇప్పుడు మన వాస్తు ప్రకారం చేస్తాను, కూర కొడతాను, ఇప్పుడు సరి చేస్తాను. ఇప్పుడు ఉత్తరం గలవ నుండి గలవ వస్తుంది. ఇక్కడ దేవుని గది పెట్టింది కదా, దీన్ని ఇది తీసేసుకుంటాము. అంటే ఆ గోడ మందంతో గలవ టు గలవ చక్కగా పోతుంది, మనకు మంచిగా ఉంటుంది. వాస్తు ప్రకారంగా మనం చేస్తాం, ఆపరేషన్ అయిపోతుంది. మన బక్రీద్ పండుగ ఇవాళ వరకు వచ్చేసి ఏంటంటే 11వ తారీఖు 4వ నెల 2024 మన అట్లా గాలా పెట్టినాం. ఒకటే దెబ్బ రెండు పీటలు మొత్తం సెట్ అయిపోతుంది, మొత్తం చేస్తాం జరుగుతుంది. మంచిగా సర్పే కలిపి కొట్టి బయట వస్తాయి. కంపల్సరిగా ఇచ్చడం జరిగింది. ఇది కట్ చేయడం జరుగుతుంది. మొత్తం దేవుని గది కూడా మొత్తం తీసేయడం జరుగుతుంది. ఈ బిల్డర్ ఇటుకరా, ఈయన బిల్డరు ఇంజనీరింగ్ చేసిండు, అయినా మధ్య ఈయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని చేస్తాడు. ఇప్పుడు ఇది ఎవ్వరు నాకు వాళ్ళ అదృష్టవంతులు అవుతారు, దొరకడం కష్టమవుతుంది. ఇప్పుడు మనం చేస్తాను ఆ బిల్డర్ మళ్ళీ కట్టి కూలగొట్టడం అంటే మామూలు విషయం, 2 లక్షలు ఖర్చు చేస్తాను మనకు. ఇప్పుడు చేస్తాను. మీరు చూసిన ఈ ప్లాన్ ఈ దగ్గర పెట్టు, ఈ ప్లాన్ ప్రకారంగా చక్కగా మన గలవ టు గలవ వచ్చిందనుకో ఎక్సలెంట్ అయిపోతారు, బాగుపడతారు. ఇప్పుడు మనం మీరు కట్ చేసిన తర్వాత మళ్ళీ వీడి తీస్తాం. రెండు బిల్డింగ్లో కూడా సేమ్ ఇట్లా ఆర్చ్ దాన్ని తీసేసుకోవడం జరిగింది. ఇది ఎక్సలెంట్గా మనకి ఇక్కడ విశాలంగా మనకు ఉత్తరంగా ఉండి దక్షిణాగ్ని పోతాను. దానికి ఇది పారు కలిసింది, కొంచెం ఇంత విశాలంగా ఉన్నది, ఎక్సలెంట్ ఉన్నది, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఈ రూమ్లు ఎక్సలెంట్ ఉన్నది. దీనికి ఇక్కడ కూడా వస్తుంది మనకు, అదే కదా, ఇక్కడ గోడ పెట్టుకుంటాం కాబట్టి సమానంగా ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
కూడా వస్తుంది.
ఇటువంటి ఇంట్లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా పార్ట్ టు పార్ ఒక గర్మ దేవుని గది చేయబట్టి అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి మనకు. దీన్ని సరి చేసుకుంటాము, నెంబర్ 1 ఉంటుంది. దీంట్లో కరెక్ట్గా కట్టింది ఇట్లా వీళ్ళు కింద కరెక్ట్ పైన కరెక్టే కట్టింది, పైన రూల్ కట్టాలా చేయాలి అంటే ఇది ఒక ప్రాబ్లం వచ్చి పడ్డది మనకు మాట్లాడాలి. ఇక్కడ మాత్రం దేవుని గదితోటి ఇక్కడ క్లియర్ కరెక్ట్ వచ్చింది. ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే ఆ పక్క నుండి వచ్చి ఇది ఉన్నది గోడ ఇట్లా తిరిగి ఇటు వచ్చింది, గల టు గల పారు వచ్చింది. ఇది ఎక్సలెంట్ ఉన్నది. ఎవరు కొన్నా ఉన్నా నెంబర్ 1 పొజిషన్ పోతా అంటే కొంచెం ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నాయి. బాగా పైన
ఈ మేము మామూలుగా చాలా బిల్డింగ్లు కట్టాను, దాదాపు 100 150 బిల్డింగ్లు కట్టాను. వేరే అయ్యగారు చెప్తే అట్టే కట్టుకుంటూ పోతాం, అట్టే చేసుకుంటూ వస్తున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఈ ఒక ఇల్లు, ఇప్పుడు మేము ఉన్న ఇల్లు ఏంటంటే ఈ ఒక కస్టమర్స్ వచ్చి బేరం చేసుకున్నారు. బేరం చేసుకున్నాక వాళ్ళు అయ్యగారిని తీసుకొచ్చుకున్నారు, ANJANAM VAASTU Damodararao గారిని తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకుంటే ఇది మీరు సరి చేసుకుంటే తీసుకోండి, సరి చేసుకోకపోతే మాత్రం కరెక్ట్గా అన్నాడు. అరే ఎట్లా ఎందుకుంటుంది, మనం అయ్యగారిని అడిగాం కదా, వేరే అయ్యగారిని అడిగాం కదా, ఆయన కరెక్టే చెప్పాడు కదా, మరి ఏది ఎట్లా కట్టిందని చెప్పి మేము అయ్యగారి దగ్గర పోయాము. ఆయన దగ్గర పోతే కాదబ్బాయి ఇది పిన్ను టు పిన్ను, మరి నేను ఉన్నది చెప్పకపోతే కరెక్ట్ కాదా అని చెప్పన్నాడు. అన్నాక మళ్ళీ మేము అట్లా ఓ 4-5 రోజుల తర్వాత మళ్ళీ మా ఇల్లు అల్లుడు ముగ్గు పోతున్నాడు. ముగ్గు పోస్తే ఏం జరిగిందంటే మామూలుగా మేము మ్యాప్లను, ఇంజనీర్ మ్యాప్లు, ప్లాట్ కాగితాలు తీసుకొని పోయాము. పోతే మీరు మ్యాప్లు ప్లాట్ కాగితాలు మాకేం చూపించొద్దు, మీ భార్యాభర్తల పేరు చెప్పండి, భార్యాభర్తల పేరు చెప్తే నేను మొత్తం మీ ప్లాటు రోడ్డు ఏ పక్కన ఉన్నది, దక్షిణ పక్కన ఉందా, పడమర పక్కన ఉందా, ఏ పక్కన ఉందా అది చెప్తాను. మేము రూమ్ సైజ్ కూడా మీకు నువ్వు కట్టే ప్లాట్లో రూమ్ సైజ్, బెడ్రూమ్లు కానీ హాల్ కానీ ఎంత వస్తుందని కూడా అన్నాడు. అరే నీకు చూడకుండా ఎట్లా చెప్తావు సార్ అని చెప్పి మేము అనుకోని, సార్ ఆయన సార్ వద్దాడని చెప్పి మేము మ్యాప్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే మొత్తం ఒక అర్ధ గంట సేపులో మొత్తం గణితం చేసి అన్ని పర్ఫెక్ట్గా మాకు మొత్తం ఇంజనీరింగ్ మ్యాప్లు ఏ ప్రకారం అయితే ఉన్నాయో ఆ ప్రకారం చెప్పేవారికి అప్పుడు ఇది ఇంత పెద్ద పర్ఫెక్ట్గా చెప్పిన కదా, మరి మనం అయ్యా ఈ అయ్యగారు చెప్పింది కరెక్ట్ అనుకొని చెప్పని ఆ అయ్యగారు తీసుకొచ్చి మా ఇల్లు చూపించడం జరిగింది. చూపిస్తే నువ్వు ఖర్చు పెట్టుకుని నేను చేస్తే మరి ఎంత మీరు కళ్ళకి వెళ్ళి లేచారు కదా అని చెప్పన్నాడు. ఏదైతే సార్ కొన్నోళ్ళు కూడా మంచిగా ఉండాలి, మేము కూడా మంచిగా ఉండాలి కదా, మాకు ఖర్చు మీరు మాకు పర్ఫెక్ట్గా చెప్పండి, మేము బరాబర్ చేస్తాము, ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్లేదు అని చెప్పంటే ఆ ప్రకారం వచ్చి ఆయన వచ్చి మాకు అన్ని మార్కింగ్లు పెట్టిపోయాడు. మార్కింగ్ చెప్పాడు. ఆయన అయ్యగారు ఎట్లా చెప్తే ఆ ప్రకారం మేము మొత్తం పర్ఫెక్ట్గా చేసినాం. ఎక్కడ ఒక సెంటీమీటర్ కూడా తేడా లేకుండా ఉన్నది ఉన్నట్టుగా పర్ఫెక్ట్గా చేసినాం. మళ్ళీ చేసినా కూడా అయ్యగారు తీసుకొచ్చి చూపించినాము. ఓకే అయింది అన్నాడు. All the best. చెప్పాను 7036571599. నీకు చెప్పు.
నీ పేరు చెప్పు, నీ పేరు,
నా పేరు శివప్రసాద్, మా ఫాదర్ సింగారావు. అయ్యగారు గారు ఇప్పటికి థర్డ్ టైం విజిట్ అయ్యారు మా సైట్కి. అన్ని లెంత్ ప్రకారం బరాబరి కిచెన్ ప్లాట్ఫామ్ అటు ఈస్ట్ సైడ్ నుంచి వచ్చే ఎంట్రన్స్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళే వరకు పర్ఫెక్ట్గా కూడా ఒక లైన్ దారం మీద ఉండాలని చెప్పని సరి చేయమని చెప్పన్నారు. దాని ప్రకారం మేము సరి చేసుకుంటున్నాం. మేము బాగుండాలి, మా ఇల్లు కొన్న వాళ్ళు కూడా అందరూ బాగుండాలి.
నీ సెల్ నెంబర్ చెప్పు.
Thank you. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9666595369. Thank you.
వీళ్ళ నెంబర్లు పెట్టాం కదా, ఎనీ టైంలో మాట్లాడుకోవాలి, నాకు సంబంధం లేదు. ఎందుకంటే విసిగిస్తారు, ఎందుకంటే బిల్డింగ్లు ఉన్నాయి. అవునా కాదా? వేరే బిల్డింగ్లు కూడా కొనిచ్చే అవకాశాలు వీళ్ళు బిల్డర్లు, అధిపతులు వీళ్ళు. కాబట్టి ఏంటంటే మీరు తెలుసుకొని మాట్లాడుకోవాలి. గట్లా ఉంటుంది వాస్తు అంటే. బిల్డర్లు కానీ ఇంజనీరింగ్ చేసిన దానికి వీళ్ళు నాలుగు ఖర్చుకొని దీన్ని మనకి ఇప్పుడు మొదలుపెట్టి చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్ అన్నట్టు ఎవరు కొన్నా బాగుపడుతుంది. నచ్చ సర్టిఫికేట్ కంటి పెట్టుకొని మాట్లాడుతుంది. 19 ఇంచులు వచ్చింది. అట్లా అన్నిటి చూద్దాం. మనకు 19 21 ఇంచు మనకు వచ్చింది. దానిలో పార్ల కలిసింది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు మనకు. వాస్తు నిర్మాణం సంబంధించి ఏం చేసినా కూడా ఎక్సలెంట్గా ఉండి చేయడం జరుగుతుంది. ఇది మనకైతే నెంబర్ 1 పొజిషన్కి వచ్చింది. గట్ల కొలతలు కొలుసుకొని చక్కగా పోవాలి మనకు. ఎవరికైనా కూడా గలువ టు గలువ, పారు టు పారు రావాలి. దేవుని గది వంట గదికి సమానంగా మనం చేసుకోవడం జరిగింది. ఆర్చి పెట్టుకున్నాం ఇక్కడ.
ఇక్కడ కూడా మనకు ఆర్చి వచ్చింది, గలవ టు గలవ గిట్ల ఉంటే మంచిగా ఉంటుంది. అయితే గిట్ల చక్కగా పెట్టుకొని గిట్ల పెట్టుకొని కొందరు గిట్ల పెట్టుకుంటారు గలవని కూడా. దీనివల్ల ఏంటంటే భార్య భర్తల పంచాయతీ కోడలు చెప్ప పెట్టుకుని ఇంట్లో వెళ్ళిపోతుంటుంది, కోడలు కేసేసే అవకాశం ఉంటుంది. కొడుకును చూసే మురాల కొడుకు కూడా ఉన్మాదిగా మారుతా అంటాడు. భార్య భర్తల పంచాయతీ పెట్టుకొని కోడలు చెప్పక పెట్టకుండా పోడుతుంటుంది. ఈ సమస్య అయితే వస్తుంటుంది. ఇప్పుడు మనం ఈ ఇంటిని ఈ సింగారావుది బిల్డర్ అయినా చెప్పినట్టు కట్టుకుంటాను, ఎవ్వరు కట్టుకున్నా కూడా నెంబర్ పడుతుంది. ఇంకా ఇదే ప్లాన్ ప్రకారంగా మనం చూసుకుంటూ పోతాను. ఇప్పుడు ఇక్కడ చక్కగా అప్పుడు దేవుని గది ఇక్కడే ఇంతవరకు ఉండే ఆ వీడియోకు దీనికి యాడ్ చేస్తా అంటాం. ఇంత పొడుగు ఉండే అంటే ఈ సందులుండి ఉత్తరవాయు నడకొచ్చి ఆగ్నేయం పోతానం. అట్లా ఉంటే అత్త పెత్తానం ఉంటుంది, కోడలు పెత్తానం ఉంటుంది, ఇద్దరి మధ్యలో సైక్యత ఉంటుంది, సమస్య అయితే ఉంటుంది. ఇట్లా చూసుకోవాలంటే మారులి ఇంజనీరింగ్ ప్లాన్ తోటి కట్టుకున్నా అంటే ఇంజనీరింగ్ ప్లాన్ పట్టుకొచ్చి బిల్డర్ మళ్ళీ సరి చేసినాం, ఎవరికొన్నా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ఇటు పోస్తుంది దగ్గర ఈ దేవుని గది తోట కుంపలు మునుగుతాయి. ఈ దేవుని గది ఉన్నది మంచిగా ఉన్నది కూర్చోవచ్చుది అంటే ఇది వాయు నడకవుతుంది, కోడలు కత్తకు పడది, అత్తగారితోటి ఇటు వీళ్ళతోటి వైరల్ అయ్యి కొంపలు మునుగుతానే మీ. అట్లా కాకుండా ఈ వీడియో నచ్చితే సర్వే చేసుకుని కట్టబెల్లి కొడితే మీ సమస్యలు సాల్వ్ అవుతా ఉంటుంది. చూసి కొట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది. గిట్ల పెట్టుకుంటా అంటే గలవటు గలవ గంగ గలవ కూర్చుంటాడు ఎక్సలెంట్గా వచ్చేసింది. మనం తీసుకోవడం జరిగింది. అది ఈ ఇంట్లోకి వచ్చినాం కాబట్టి ఈ గలవటు గలవ పార్క్ ఇవ్వటు దక్షిణం ఉత్తరం గలవ టు గలవ పారు ఉండాలి. ఇది కూడా పార్ టు పారు క్యారెట్కి వచ్చేసింది మనకు. ఈ తూర్పు ఒడ్డుదా గల పెట్టుకున్నాం. తూర్పు వరకు ఇంటికి గల ఉన్నప్పుడు సిరి సంపదలు భోగ భాగ్యాలు కీర్తివంతులు అవుతాడు. ఈ రోడ్ ఏంది 200 ఫీట్లకి వెళ్ళిపోయింది బాట, ఎక్సలెంట్ ఉన్నది. దీని దగ్గర గమనం పెట్టుకున్నాం. అక్కడ 200 ఫీట్లు మనకు అవపడుతుంది, నెంబర్ 1 ఉంటుంది. విపరీతమైన వాటి నడకంటే మళ్ళీ ఇదే ఎవరికున్నా బాగా నెంబర్ 1 ఉంటుంది. ఇది కూడా ఇక్కడ ముందుకుంటే ఇక్కడ దీన్ని తీసేసుకోవడం జరిగింది. అంటే గలవటు గలవ అట్లా గట్లు వచ్చి గిట్లు వచ్చి ఇట్లా మలకలు లెక్క తిరగద్దు, ఫార్వర్డ్ అంటే కరెక్ట్గా ఉండాలి. ఈ సెంటర్ గలం నెంబర్ 1 పొజిషన్కి వచ్చేసింది. మనకి అడుగు అడుగు అడుగు. ఇక మనకు ఇక్కడ ఉన్నది కదా గలవ, ఇది ఉత్తరం గంగ గలవ అంటారు. ఇక్కడ నుండి ఇందాక ఉన్నది అంటే ఈ ఇటు పోయింది మనకు ఉత్తర ఈశాన్యం నుండి చక్కగా వస్తే ఈ ఈ గలవ పొయ్యిలో పడ్డది. అప్పుడు 20 ఇంచులు తీసుకున్నాం, ఎక్సలెంట్ పెట్టుకున్నాం. గలవటు ఉత్తరం నుండి డైరెక్ట్ దక్షిణాగ్నేయం రావాలి, దేవుని గది ఆ వంటగది పార్లర్ రావాలి. అది ఉంటే అప్పుడు ఎక్సలెంట్ ఉంటాడు. పిల్లలు పిల్లలు బాగుపడతారు, కొడుకు కోడలు మంచిగా ఉంటారు. ఇక ఈ వంటగది ఒక్కటి ఇక్కడ చేసి ఈ వంటగది ఒకటి పెద్దగా పెరిగిందనుకో, ఈ వాయు నడకొచ్చిందనుకో, ఇట్లా పక్కకు వెళ్ళినాకు దొంగసాటు నడకలే తట్టది, చెప్పా పెట్టకుండా పోతాంటారు. కోడలు విడాకులు కావాలంటే ఈ దేవుని గది పెట్టుకొని ఉంటే విడాకులు అవుతుంది, మీ మీద కేసు అవుతుంది, సమస్య ఆల్రెడీ ఉంటుంది. కాబట్టి ఉండకుండా కసంటి పంచాయతీలు గొడవలు రాకుండా ఉండాలి. మన ఈ హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం పోవాలి కాబట్టి నెంబర్ 1 ఉంటే ఇట్లుంటే మంచిగా ఉంటుంది. రేపు పొద్దున ఇది కూడా తీసేసుకోవడం జరుగుతుంటుంది. ఎందుకంటే ఇక్కడ నెంబర్ 1 పొజిషన్కి వచ్చేసింది. ఇది కూడా మనం మెట్ల కింద బాత్రూమ్ కూడా తీసేస్తాను. ఈ బిల్డర్ ఏంటంటే కడదామంటారు, హే ఎందుకు అట్నే ఉంటే పోతే పోని గుర్రం అది మైదానం అంటారు. అది కాదు. ఇక్కడ కూడా ఇంకో తప్పు కూడా చెప్పినాం మనం. ఇక్కడ ఇది ఉన్నదా, ఇది పెరిగింది కాబట్టి ఈశాన్యం కట్ అయింది కాబట్టి మనం ఈశాన్యం పెంచుకున్నాం. ఇప్పుడు మనం ఒక 3 ఇంచులు మనకు పక్కన ఉండదు, అక్కడ 3 ఇంచులు పెంచుకోవడం జరిగింది. కూడా మొత్తం తీసేసుకున్నాం, కొంచెం కట్ చేసుకున్నాం, ఇది తీసేసుకున్నాం, దీన్ని కలుపుకుంటాం. ఉత్తర ఈశాన్యం కూడా పెరిగింది. వాయం మనకు వచ్చేసి 17 ఫీట్ల 6 ఇంచులు ఉంటే 17 ఫీట్ల 3 ఇంచులు ఉంది. 6 ఇంచులు కట్ చేసి దీన్ని ఈశాన్యం పెడతాను, తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం పెడతాను. దీనిలో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక చూసుకో, ఇక్కడ కట్టడానికి ఎంత ఖర్చు అయింది. ఇక్కడ ఇది మొత్తానికి ఇది కట్ చేసి పెట్టడం జరిగింది. వీళ్ళు లెక్క చేయలే, ఎందుకంటే మళ్ళీ ఇంకో దానికి వీళ్ళు బిల్డర్ కాబట్టి చేసుకుంటారు. కట్టిన తర్వాత బంగారు పూత పూసిన తర్వాత ఎట్లా ఎట్లా అని వీళ్ళు నెల రోజులు పత్రపడ్డారు. వాస్తు అంటే గిట్టుంటుంది అబ్బా, నేను కాదు ఎవరైనా వచ్చి వాస్తులు అడిగినా కూడా అంటే చెప్పినా సార్ నీకు ఎవరైనా ఎవరు వచ్చినా అట్లా అంటారా?
వాస్తున్నారు, అదే వస్తున్నారు. వేరే అయ్యగారు చెప్పిన మేము చెప్తే అయ్యగారు చెప్పింది కరెక్ట్ కాదు, ఈ అయ్యగారు చెప్పితే మాకు చాలా మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది, ఎంత ఖర్చు కానీ చేద్దాం అనుకుని చేసినాం. అది
ఓ అట్లా ఇది చూసుకోండి, గలవాలు పెట్టి నేను దేవుని గది పెడతా, నాకు ఇట్లా ఉండాలి గట్ల పోవాలి అని మీకు ఇనసొంపుగా కడతారు ఇంజనీర్లు.
పోయి నువ్వు నువ్వు
మనకు అక్కర్లేదు, ఇనసొంపుగా కాదు, వాస్తు ప్రకారంగా మేము చూస్తాం. మాకు ఎవరైనా మనకు అవసరం లేదు, మనకు చెప్పుడు చేయడం. మళ్ళా ఇంకో పొరపాటు, అక్కడ నైరుతిలో గోడలు తగ్గినాయి, దాని కూడా చూడు. వాస్తుకు నిర్మాణం సంబంధించింది గోడ ఎత్తు తక్కువ ఉండే అక్కడికంటే ఈశాన్య కంటే ఎత్తు వచ్చింది, మాలతోటి మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇది చూసుకోండి, ఇక్కడ గోడ ఎత్తు తక్కువ ఉన్నది. ఇక్కడ ఈశాన్యం గోడ 5 ఫీట్ల 2 ఒక ఇంచు ఉండే, ఇక్కడ 4 ఉండే, ఇక్కడ మొత్తం ఎత్తు పట్టుకో దానికంటే ఎత్తు చేయడం జరిగింది. నెంబర్ 1 పొజిషన్ ఉన్నది. ఇది కూడా నెంబర్ 1, ఎందుకంటే ఇక్కడ అక్కడ కూడా పోయింది, అక్కడ దాకా కట్టుకోవడం జరిగింది. ఇంత తేడా లేకుండా వాస్తుకైతే నెంబర్ 1 ఉన్నది. ఇక్కడ చెట్టు సేవలు పెట్టుకోవచ్చు. ఇక్కడ వాస్తు 100% చేయడం జరిగింది. నువ్వు ఎవరైనా కొనరనుకో వాస్తు లేకుండా, కానీ ఎవరైనా నష్టపోతారు ఇంటి ఓనర్లు. కానీ ఈ ఓనర్లే నేను కడతా చేస్తా అని చెప్పి ముందుకు వచ్చి కట్టడం జరిగింది. నచ్చ సర్ఫే గంట బిల్లుతో మాట్లాడుతూ పాత వీడియోకి ఇది యాడ్ చేసుకుంటా మీకు చెప్పడం జరుగుతుంది.